ఆడికి పదివేలు పద్దెనిమిది లెక్కలు.
హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున్న కొంచెం బిజీగాను నీరసంగా ఉండటం వల్ల నేను రాలేదు.
నువ్వు మా ఇంటికి వచ్చేవాడు, నువ్వు చెప్పేదాన్ని
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు చెప్దామని వచ్చాను.
వాళ్ళ ఇంటి కోసం వచ్చేవాడు,
శిల్ప, లక్ష్మక్క, సుజాతక్క,
ఎవరి కోసం వచ్చేవాడు.
అందరికీ మీ కుటుంబ సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
వాళ్ళ అమ్మ ఫోన్ చేసి రమ్మన్నాడు వాళ్ళ అమ్మ.
అలాగే అచ్యుతారమణి, లక్ష్మీ జానకి, భాగ్య, భీమవరం గంగాజీ, లక్ష్మి, లావణ్య, సునంద,
వాళ్ళ వాళ్ళు వాళ్ళ అమ్మ ఫోన్ చేసి రమ్మన్నాడు, నాన్న మీ ఇంటికి వచ్చి రమ్మని. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అమ్మ వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. వాళ్ళ అమ్మ నుంచి అమ్మాయి వాడేది.
సు సునంద, లక్ష్మి, శ్రీలక్ష్మి, లక్ష్మి, శ్రీలక్ష్మి, సీత, రాధ, మాధవి, సీత, రాధ, మాధవి, ఇంకా పిల్లలు ఇందిరా గారు, పావని అమ్మ,
అప్పటికే ఆరు ఏడున్నర ఉండేవాడు అమ్మాడు ఏడింటికి. తర్వాత క్లాస్ ఐదున్నరకి.
ప్రెషర్ కుక్కర్ సుజాత, ఇంకా ఆశ, ఇంకా పిల్లలందరూ, ఇంకా నాకు చాలామంది మెసేజ్లు చేశారు. అందరికీ ఒకళ్ళ పేరు మర్చిపోయినా ఏం చేసినా. రవి బాబు బాగున్నానమ్మా.
లెక్కలు ఆయన మర్చిపోయి అయినా నా ఆయన లెక్కల్లో
అన్న అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి పేరు పేరున. అన్ను అన్ను బంగారం పండగ బాగా చేసుకున్నావమ్మా.
బాగా చేసుకోవడం కానీ మర్చిపోయావు వెంటనే.
ప్రసన్న లక్ష్మి, ప్రసన్నవదను, ప్రసన్న,
నాకు చెప్పి నాకు తెలుసు కదా, బాగా చేసేవాడినా
మహా
తర్వాత మర్చిపోయాను వెంటనే.
మహా, మళ్ళీ చైతు, చైత్ర, అదే కుమారి, మరి అందరికీ అందరికీ పేరు పేరున.
నెక్స్ట్ డే నెక్స్ట్ డే మర్చిపోను లెక్కలు. నెక్స్ట్ డేనే
పావని
ఆయన కొన్ని కొన్ని చెప్పింది గుర్తున్నాయి అయితే నాకు.
ఎలా ఉన్నావమ్మా? సీత, రాధ, ఇంకా చాలామంది, చాలా పిల్లలందరూ లక్ష్మీ స్వరూపాలందరూ.
బ్యాచ్లో నానే మాత్రం బ్యాచ్ లెక్కలు.
ఇవన్నీ అమ్మవారి ఈ లలితా సహస్రనామం పేర్లు అమ్మ ఇవన్నీ.
బ్యాచ్లో బ్యాచ్ నాకే కావాలంట. బాగానే కొట్టి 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 లెక్కలు వేయింది.
ఒక్కొక్కళ్ళకి సహస్రం చెప్పాను అనుకున్నాను. సుజాత, భాను, స భాను బంగారు తల్లి, లవ్ you రా.
ఫస్ట్లో ఫస్ట్లో
భాను, బా అశ్విని, అనూష, జ్యోతులు, జ్యోతి, స్వాతి, జ్యోతి, స్వాతి, శిల్ప, ఉష,
నేను అలా అలా తెలియదు నాకు, ఎక్కడ తెలియదు. ఫస్ట్ అప్పుడు కొంచెం లెక్క చేయించాను. చిరాకు వచ్చి వెళ్ళిపోయింది. అప్పుడు చిరాకు వచ్చింది. అది చిరాకు వచ్చి కంగారు వెళ్ళిపోయా పరిగెట్టుకుంటా.
ఉష, పద్దు,
అందరూ ఎక్కడ ఎత్తుకున్నారు అందరూ నేను
పద్దు, రఘు,
అలా కంగారు లెక్క వెళ్ళిపోయాడు.
అందరూ అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ.
నాకు పైకి లాగను, నువ్వు పైకి లాగను, నాకు నచ్చుతుంది అంతే.
అనగా అంటే ఇది ఏంటది, కథలు చెప్తారు ఆమె ఆమెకి అన ఏంటంటే అనగనగా కథలు.
బాగోను నేను కొంచెంసేపు అలా చేయలేదు,
అవును. కృష్ణవేణి, పిల్లలందరికీ అందరికీ. ఇంకెవరిని ముఖ్యమైన వాళ్ళని ఎవరన్నా మర్చిపోయినా ఏమనుకోవద్దు. జ్యోతి, స్వాతి, స్వాతి, సంధ్య, స్వాతి, సంధ్య, సంధ్య రాణి, జయ, జయ, సంధ్యారాణి, శాండీ బెంగళూరు, భావన కుసుమ గారు నమస్తే అమ్మ, మీకు విజయదశమి శుభాకాంక్షలు. అమ్మాజీ, నాగులు, అందరూ అందరూ పేరు పేరున చెప్తున్నాను.
అసలు ఆ సంవత్సరం నాకు ఉంది కూడా
ప్రేమ, సీత, సీతమ్మ విజయదశమి శుభాకాంక్షలు అమ్మ.
తెగదు.
వీడియో చూస్తామని అనుకుంటున్నాను. అందరికీ మన ఫ్యామిలీ, YouTube ఫ్యామిలీ, అన్న తమ్ముడు, సహ సహ సహోదరులు, సహోదరులు, సోదరులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ మీ కుటుంబాలతో సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని అదే అమ్మని ప్రార్థిస్తూ సరే.